హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మేమైతే ఇంకా అమ్మ వాళ్ళు, చెల్లె వాళ్ళు అందరం కలిసి అయితే సరస్వతి పుష్కరాలకు కాళేశ్వరం అయితే బయలుదేరినాము. చూస్తున్నారు కదా, మేమంతా గ్యాంగ్ గ్యాంగ్గా ఎక్కడికి చెల్లె వాళ్ళు ఇండియాకి వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి అయితే వెళ్తాము. ఏ టెంపుల్స్కి వెళ్ళినా అందరం కలిసి ఇంకా వెళ్తాము. చిన్న చెల్లె వాళ్ళు ఇంకా లక్కీ ముందు కూర్చున్నారు, మేము వెనకాల కూర్చున్నాం. మా చెల్లె వాళ్ళ హస్బెండ్ హరి అయితే ఇంకా డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇంత ప్రయాగరాజ మిస్ అయిపోయినాం కదా, ఇక్కడ దగ్గరనే ఉన్న ఈ పుష్కరాలకైనా అటెండ్ అవుదాము. ఇంకా ఈ పిల్లల్ని అందరిని ఎందుకు వేసుకొని పోతున్నాం అంటే వాళ్ళకి మంచిగా చదువు రావాలి అని తీసుకొని ఇంకా పుష్కరాలకైతే వెళ్తున్నాము. ఇంత హ్యాపీగా వెళ్ళినాము, చాలా హ్యాపీగా వెళ్ళినా కానీ చాలా డిస్టర్బెన్స్ అయితే అయింది. నేను ముందు ముందు చెప్తాను. ఇంకా మా ఫ్రెండ్స్ని కొన్ని రీల్స్ అయితే చూసాము. ఎలాంటి డిస్టర్బెన్స్ ఏం లేదు, హాయిగా వెళ్ళొచ్చు, మంచిగానే ఉన్నది అని అంటే సరేలే అనుకున్నాం. కాకపోతే లేటుగా బయలుదేరడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే అయింది. అందులో శుక్రవారము ఏకాదశి అవ్వడం వల్ల అసలు ఎంత పబ్లిక్ అంటే చాలా పబ్లిక్ వచ్చిండ్రు. ఇక్కడ వరంగల్ నుంచి భూపాలపల్లి ఇంకా కాళేశ్వరం ఎంటర్ అయ్యేంత వరకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వెళ్ళిపోయినాం మేము. అసలు సాఫ్గా వెళ్ళిపోయినాం, ఇంకా ట్రాఫిక్ అనేది లేదు, ఏమీ లేదు, చక్కగా వెళ్ళిపోయినాం. అక్కడికి పోయిన తర్వాత మాకు ఇంకా కొన్ని ఇబ్బందులు అయితే జరిగినాయి చాలా ఈ పిల్లలతోటి. మధ్యలో మా ఇద్దరు పిల్లలు అయితే దిగిపోయి అందులోకి మా అక్క వాళ్ళు జాయిన్ అయినరు. అక్కని జాయిన్ చేయించుకున్నాము. చూసారు కదా, కొంచెము ఇట్లా మబ్బు పట్టినట్టు అనిపించింది. మబ్బు పట్టింది కదా ఏం కాదులే, వర్షం వస్తుందా, మే నెలలో వర్షాలు ఏంటి, వర్షాలు రావులే, వచ్చినా కొంచెమే వస్తుంది కదా అని అలా అనుకొని మేము వెళ్ళాము. అసలే కాళేశ్వరం ఇంకా అడవిలాగా ఉంటుంది కదా కంప్లీట్గా, ఏమంటారు, చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి అంటారు. ఈ కాళేశ్వరం అట్లా ఉన్నది. కాకపోతే ఆ గ్రీనరీ, ఆ వెదరు అనేది చూస్తూ అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కాళేశ్వరానికి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఇలా ఫ్లెక్సీలు అయితే కట్టిల్లు, పుష్కరాలకు స్వాగతం అని. ఇంక ఇందులో నుండి ఈ వే నుండి అయితే మేము వెళ్ళినాము. అయినా కూడా ట్రాఫిక్ ఇక్కడ కాళేశ్వరం ఎంట్రెన్ ఎంట్రన్స్ అయిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళేదాకా కూడా అసలు ఎలాంటి ట్రాఫిక్ జామ్ అయితే అవ్వలేదు. దాని తర్వాత మేము పోతూ ఉంటే అందరూ లంచ్ చేయడము, ఒక దగ్గర అయితే అన్నదానం కూడా పెట్టి అక్కడ చాలా ఒక వందల మంది భోజనం అయితే చేస్తూ ఉన్నారు. అప్పటికే మబ్బు అయితే ఇలా వచ్చేసింది మాకు. ఇంకా మేము భయపడుతూనే ఉన్నాము, ఏంటంటే వర్షం వస్తుంది కదా ఇంత దూరం అని, పిల్లలు ఉన్నారని, చిన్న పాప లక్కీ ఉందని భయపడ్డాము. భయపడ్డట్టే మాకు జరిగింది.
మంచిగా అయితే ఈ అడవులకి వెళ్ళి అయితే చక్కగా పోయినాము. పోలీస్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా వన్ వే అని పోయినాము. అక్కడ పోగానే మాకు దారులు అయితే వాళ్ళు అన్ని ఫ్లెక్సీలు అయితే కట్టారు, ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలని. ఇంకా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఇక్కడ వరకు లేదు. పోయిన తర్వాతనే డిస్టర్బెన్స్ అనేది మొదలైంది. ఇక్కడ ఎడమ చేతి వైపు వన్ వే ఉంది, ఇటు వెళ్ళండి. ఇటు వెళ్తే మనకు మంచిగా పుష్కరాల్లో స్నానం చేయడానికి వీలవుతుంది. అటు నుండి మళ్ళీ దర్శనం చేసుకొని అటువైపు అటువైపు నుండి వెళ్ళడము, అది మళ్ళీ వరంగల్ వెళ్ళడానికి అటువైపు నుండి. ఇదైతే ఇంకా అక్కడ పోలీస్ అతను చెప్తున్నాడు కదా, మంచిగా వన్ వే అని చెప్పారు. ఇంకా మేము అదే దారి గుంటనైతే ఇంకా వాళ్ళు చెప్పినట్టే వెళ్ళాము. మా ముందు ఒక పది పదిహేను కార్లు అంతవరకే ఉన్నాయి. ఇంకా మంచిగా ట్రాఫిక్ జామ్ ఏం లేనట్టున్నది, హాయిగా అటు వెళ్ళి ఇటు రావచ్చులే అనుకున్నాము. కాకపోతే అక్కడ పోయినాక తెలిసింది ఫుల్ ట్రాఫిక్ జాము. చూస్తున్నారు కదా, మనం చూస్తే అంతవరకు ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఈ ట్రాఫిక్ జామ్లోనే మేము మూడు గంటలు ఇక కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే, ఇంకా బయట తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, అన్నం తినే వాళ్ళు తింటున్నారు. ఇంకా మేము కూడా ఉదయం ఓన్లీ టీ తాగే బయలుదేరినాము. ఇంకా ద దర్శనం అయిపోయిన తర్వాత తిందాంలే అనుకొని, కాకపోతే ఇక ఆ ట్రాఫిక్ జామ్లో మూడుగా టైము త్రీ అవుతుంది కదా అని ఇంకా మా అక్క జాయిన్ అయిందని చెప్పాను కదా, వీళ్ళు మా దగ్గర ఉన్నాయి తీసి ఇచ్చినాము. మామిడి పళ్ళు అమ్మ ఇంకా చెల్లె వాళ్ళు మేమైతే తిన్నాం. పక్కన వాళ్ళు కూడా భోజనం చేసిన అందరు పులిహోర తెచ్చుకున్న వాళ్ళు పులిహోర. ఇంకా మొత్తం ఎలా అంటే సమ్మక్క తీర్థం పోయేటప్పుడు మనము ఎలా తినుకుంటూ అలా వెళ్తామో ఇక్కడ కూడా మంచిగా అనిపించింది. అందరిని చూస్తే బాగుంది కానీ ఇంకా కొంచెం అప్పుడే మళ్ళీ ఎండ కొట్టింది. ఎండ కొట్టడం వల్ల ఇక ఉక్కగా అనిపించింది. మేమైతే ఇలా వెళ్ళినాము. ఉక్కగా ఉన్నా కూడా కార్లో ఉన్నాం కనుక మాకు అంతగా ఎండ కానీ బయట వాళ్ళు చూడండి అసలు మస్తు ఎండ కొడుతున్నా కూడా ఈ పుష్కరాలకు వచ్చి ఈ పిల్లలను తీసుకొని వస్తే మంచిగా చదువు వస్తుంది. చిన్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరైతే వచ్చి వస్తున్నారు. ఇంకా చూ ఇంకా త్రీ అవర్స్ తర్వాత ట్రాఫిక్ అయితే పోలీస్ వాళ్ళు చాలా క్లియర్ చేసి వన్ వే వన్ వే అని పంపించారు కదా, త్రీ వే అయింది. మా పక్కన ఒకటి, మేము మిడిల్లో ఇటు నుండి వచ్చేవాళ్ళు. ఇంకా ఎంతో కష్టపడి పోలీసు వాళ్ళు అయితే వన్ వే చేయడానికి చాలా ట్రై చేసిండ్రు. మొత్తానికైతే వాళ్ళు వన్ వే చేసిండ్రు. అప్పుడే మాకు ట్రాఫిక్ అనేది క్లియర్ అయింది. చూస్తున్నారు కదా, ఇంకా మా పక్కన వాళ్ళే కాకుండా మాది పంపిస్తున్నారు తర్వాత ఇలా అని మొత్తానికైతే వాళ్ళు కంప్లీట్గా వన్ వే చేసిండ్రు. అప్పుడే మనకు వెళ్ళడానికి దారి అయితే సులువుగా వెళ్ళడానికైతే జరిగింది. చూ చూడండి త్రీ వే అని చెప్పాను కదా, ఆ పక్క నుండి ఒకటి పోతుంది, మేము మిడిల్లో ఉన్నాము, ఆ పక్కన ఇంకొకటి. ఇట్లా అయ్యేసరికి ఇంకా ఆగిపోయి నడుచుకునే నడుచుకుని వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళారు. కొంచెం డిస్టర్బెన్స్ అయితే చాలా జరిగింది. రీల్స్లలో చూసినట్టు హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చినట్టు అంటూ ఏమీ లేదు, కొంచెం అయితే కష్టపడ్డాము. ఇంకా వీళ్ళకైతే మేము వాటర్ అవి ఇవి ఇచ్చాము. మేము ఎక్కువగా వాటర్ తీసుకెళ్ళినాము.
అసలు ఎండ విపరీతమైన ఎండ, ఒక్క నిమిషం మబ్బు చేసినట్టే చేసింది, మళ్ళీ ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూడండి ట్రాఫిక్ వన్ వే చేసి అక్కడెక్కడో ఉన్నాము. ఇంకా నెమ్మది నెమ్మదిగానైతే మేము కాళేశ్వరము ఇటు త్రివేణి సంగమం అంటారు కదా, అక్కడ వరకు మనకు పోలీస్ వాళ్ళు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలని చెప్తా ఉన్నారు. అందులోనూ టూ డేసే టైం ఉన్నది, ఫిఫ్టీన్త్ నుండి ట్వంటీ సిక్స్త్ వరకే కదా. ఇంకా ఆ రోజు ఫ్రైడే కావడం అయితే ఒక్కొక్కరు ఇలా చిన్న ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, మా అమ్మను కూడా మేము తీసుకొని పోయినాం. అసలు రానన్నా కూడా ఏం కాదులే అన్నట్టుగా దగ్గరే కదా, ఇంత ఉంటుందని మేమైతే అసలు అనుకోలేదు. చూస్తున్నారు కదా వెహికల్స్ అయితే ఎట్లా ఉన్నాయంటే, ఇక్కడ నుండి ఇక్కడ వెహికల్స్ ఆగినాయి కదా, దాని పక్కనే కార్ పార్కింగ్ ఉంటుంది. అక్కడ నుండి ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఇంకా బస్సులు అరేంజ్ చేసిండ్రు, ఆటోలు ఉన్నాయి. ఆ బస్సులకైతే ఫ్రీ బస్సులే కానీ ఇంకా అవి మనం ఎక్కలేము. ఉరికురికి ఎక్కాలంటే ఇంకా ఎక్కే వాళ్ళకైతే అసలు వీలు కావట్లేదు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక్కడనే కార్లన్నీ పార్క్ చేసుకొని మా బట్టలు ఇంకేమేమో అక్కడ స్నానాలు చేయడం కోసం పుష్కరాల్లో ఆ బట్టలు అయితే అవన్నీ మేము తీసుకున్నాము. కాకపోతే ఇంకా మా అమ్మ భయపడుతుంది, అమ్మో ఎట్లా పోవాలి, ఆ బస్సులు ఎక్కలేము కదా అట్లా అని. ఇంకా లేకుంటే ఆటోలు కూడా ఉన్నాయి. ఇంకా ఆటోలకి కాస్ట్ ఎంతో తెలియదు కానీ ఆటోలో ఒకవేళ ఆటో అయితే ఆటోనే దొరకబట్టుకుందాంలే అన్నట్టుగా మేము అనుకున్నాము. ఇంకా అప్పటికే మా చెల్లె ఇంకా అమ్మ ఉన్ను లక్కీ కొంచెం భయపడ్డారు. అమ్మ అయితే నేను నడవలేనంటే ఇంకా మా చెల్లె పోయి అయితే ఆ పోలీస్ వాళ్ళని అడిగితే వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు, మీరు లోపల వరకు వెళ్ళండి కార్ తీసుకొని అని. ఇక డైరెక్ట్గా కార్ తీసుకొని వాళ్ళ హెల్ప్ తోటి అయితే బయటికి ఇంకా కొంచెం ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ వరకు అట్లయితే వెళ్ళినాము. ఇక ఈ కార్ పార్కింగ్లోనే మళ్ళీ ఈ బట్టలు ఇవన్నీ అయితే సర్దుకున్నాం ముందుగానే, ఎందుకంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకులే అని ముందే తీసేసుకున్నాం. ఈ కార్ ఇక్కడ ఉంటుంది, చెప్పులు అన్నీ ఫస్ట్ లోపల పెట్టేసుకున్నాం. ఈ ఓన్లీ బట్టల వరకు అమ్మవారికి చీర అవన్నీ తీసుకొచ్చినాం అన్నట్టు, అవన్నీ పట్టుకొని పోదాంలే అనుకున్నాము. చూసారు కదా ఎంత పెద్ద ట్రాఫిక్ అంటే ఇంకా అసలు మళ్ళీ ఇంకొక సమ్మక్క అంటే మేము చూసిన దాంట్లో సమ్మక్క తీర్థము హైలై ఎక్కువగా ఉంటుంది కదా అట్లా అనిపించింది మాకు. ఇంకా బస్సులు చూడండి ఏ విధంగా అసలు ఎంత పబ్లిక్ అయితే బస్సులలో ఇట్లా నిండు నిండుగా వస్తున్నారు. మళ్ళీ ఎక్కేటప్పుడు కూడా ఇట్లా ఎట్లా ఎక్కుతున్నారంటే ఇంకా బలం ఉన్న వాళ్ళే ముందు ఎక్కడము, కొంచెం అమ్మ లాంటి వాళ్ళైతే ఎక్కలేకపోవడము, ఇవన్నీ అయితే చూసేసరికి అబ్బా ఎందుకు తీసుకొచ్చినామా పెద్దవాళ్ళని అన్నట్టుగా అనిపించింది. చూస్తున్నారు కదా బస్సు కోసం ఎంతమంది ఇట్లా వెయిట్ చేస్తున్నారో. ఇంకా దిగుతుండగానే ఇంకా ఎక్కుతున్నారు, ఎందుకంటే ఇక్కడ నుండి దాదాపుగా ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే గంగా అమ్మ నది అయితే ఉన్నది, గంగా నది. ఇంకా అక్కడ నుండి కూడా ఎడ్ల బండ్లు ఉన్నాయి. ఇంకా మాకు కారు లోపలికి పోవడానికి అయితే పర్మిషన్ ఇస్తే మేము డైరెక్ట్గా వెహికల్ తీసుకొని అయితే వెళ్ళిపోయినాము లోపలికి.
ఇక్కడనైతే ఇంకా చూస్తున్న ఒక్కొక్కరు నడిచిపోయే వాళ్ళు, వచ్చేవాళ్ళు, అమ్మో ఇంత ఎలా అనిపించిందంటే ఇంకా సేమ్ లైక్ సమ్మక్క తీర్థం లాగానే అనిపించింది ఈ పుష్కరాలు మాత్రం మాకు. చూసారు కదా, ఇంకా మబ్బు అయితే ఇట్లా వచ్చింది. ఇక్కడ నుండి అయితే ఇట్లా ఎడ్ల బండ్లు పెట్టిండ్రు. నడవలేని నడవలేని కదా ఎవరైనా.
బండి వస్తుంది అట్లకెళ్ళి.
దండం పెడతా నేను చెప్పేది చెప్పండి, పంపుతానమ్మా.
ఇక్కడ చెప్పడం వల్ల మేము కూడా ఈ దారి గుంటనైతే వెళ్ళినాము. ఈ అంకుల్ చెప్పుడు ఏం కాదు వెళ్ళండి నేనున్నా కదా అని చెప్పిండు. అందువల్ల మేము ఇక్కడ మిస్టేక్ ఏంటంటే ఇదంతా రాగడి, ఆయన చెప్పిండు కదా అన్నట్టుగా మేము వాళ్ళకి తెలుస్తుంది కదా అని ఇక్కడ నుండి వెళ్ళిన. ఇంకా ఏది ఎడ్ల బండి దారి. అప్పటికే మొత్తం ఇట్లా బురద బురద అయిపోయి అవి నడవడానికే ఇబ్బంది అయినా ఆయన మమ్మల్ని బొమ్మన్నాడు. మా వెనక ఇంకొక నాలుగు కార్లు వచ్చినాయి. ఇంకా అక్కడికి వెళ్ళడంతో స్టార్ట్ అయినాయి. ఎడ్ల బండి వాళ్ళు మాత్రమే సేఫ్గా తీసుకుపోయి తీసుకొస్తున్నారు. ఒక్కరికి వంద రూపాయలు. మళ్ళీ ఇక్కడ తీసుకున్న బట్టలన్నీ తీసుకొని వెళ్తూనే ఉన్నాం. ఇంకా వర్షం అయితే గబగబా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షం వస్తున్నది, కారు తీసేద్దామని మా హరి అంటూనే ఉన్నాడు. ఏం కాదు వర్షం పోతుందిలే అనుకున్నాము. కాకపోతే ఇంకా మేము గంగా నదిలో అమ్మవారి కాకముందుకే, అమ్మవారిని నదిలో మునగక ముందుకే ఇంకా మమ్మల్ని గంగమ్మ తల్లి పైనుండి అందరం తడిచిపోయినాం. ఆల్మోస్ట్ తడిచిన తర్వాత ఇక్కడైతే ఇంకా చాట అవన్నీ అయితే తీసుకున్నాము. అమ్మవారికి చీర అవన్నీ మేము చెల్లె నేనైతే ఇచ్చినాము. చెల్లె పెట్టింది, నాయి కూడా చెల్లెనే తీసుకెళ్ళి ఇంకా అమ్మవారికి అయితే అప్పచెప్పినాము. ఎప్పుడైనా కూడా ఇట్లనే చేస్తాం కదా అని. చూస్తున్నారు కదా ఎంతమంది పబ్లిక్. మేము ఇటు చివరగా ఆ పోలీస్ అతను పంపించడం వల్ల ఇటు చివరగా వచ్చినాము. ఈ అప్పటికే ఇంకా చినుకులు అయితే పడిపోతున్నాయి. ఇంకా చినుకులు స్టార్ట్ అయినాయి. గబగబా వెళ్ళి మనం మునిగేసి వద్దామని గబగబా వెళ్తూనే ఉన్నాము. ఇంకా ఎక్కువ వర్షం అయిపోయింది. ఆ రాగడి మట్టిలో నడవస్తలేదు, జారిపోతున్నాము. ఇంకా ఆ బండి మా కారు కదులుద్దో లేదని భయపడుతూనే ఉన్నాము. అప్పటికే ఇంకా తడిసేసి టకటక వచ్చేసినాము. చూస్తున్నారు కదా పబ్లిక్ ఎక్కడ వాళ్ళు అక్కడ గబగబా గబగబా వెళ్ళిపోతున్నారు. అమ్మనైతే మా చెల్లె పట్టుకొని వస్తుంది. అప్పటికే జారుతూ ఉన్నది. ఇంకా మేము కారు దగ్గరికి పోయేసరికి ఫుల్ వర్షము ఒక్క సెకండ్ అట్లా ఆగినట్టు ఆగింది. ఆగింది కదా అన్న అనుకునే లోపే మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉన్నది. అసలు కంటిన్యూస్గా ఒక హాఫ్ అన్ అవర్ వర్షం అయితే నైట్ ఎనిమిది ఎనిమిది పది వరకు అయితే ఫుల్ వర్షము. ఇంకా అమ్మ వాళ్ళైతే నడవలేకపోయిండ్రు. ఆ కారు అందులోనే చిక్కిపోయింది. ఒక్క నిమిషం కూడా అది ముందుకైతే బయటకు రాకపోతే ఇంకో ఈ బ్రదర్ వాళ్ళే వచ్చి మాకు హెల్ప్ చేసిండ్రు. ట్రాక్టర్ సహాయంతో ఈ అంకులు మాకు హెల్ప్ చేసి వాళ్ళతోటి మా కార్ని తీసుకొచ్చిండ్రు. అంకులే ఇంకా మాకు కంప్లీట్ హెల్ప్ చేసిండు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మేమైతే ఈ అసలు ఆ ఒక టూ అవర్స్ మస్తు చాలా భయపడిపోయినాం. అమ్మ వాళ్ళు కార్ దగ్గర ఉండిపోయినాం, మేమేమో ఇక్కడికి వచ్చేసినాం చెల్లె నేను. ఇంకా తర్వాత ఆ బురద చూడండి, ఆ బురదలో పోయే వాళ్ళకు ఎంత డిస్టర్బెన్స్. ముసలి వాళ్ళు అయితే వాళ్ళకి ఎక్కడ కూర్చోవాలో అర్థం కాక కింద కూర్చున్నారు నిన్న. మరి మాకే ఇట్లా అనిపించింది.
ఇలాగా ఎందుకు ఇలా జరిగిందా అని మస్తు ఫీల్ అయినాము. చాలా హ్యాపీగా వచ్చి ఇంకా బాధపడుకుంటే వెళ్ళినాము. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఆ కారులోనే ఉండిపోయి మేము వచ్చి ట్రాక్టర్ మాట్లాడి ట్రాక్టర్ను పంపించి మళ్ళీ అది తీసుకురావడం జరిగి ఇదంతా కూడా ఇది చెప్పినంత ఈజీగా లేదు, అంత పెయిన్ఫుల్గా ఉండే. ఈ అంకుల్ అయితే చాలా హెల్ప్ చేసినందుకు thanks అని చెప్పేసి మేము అయితే తిరుగు ఎలా వేసుకున్న బట్టలు అవే బట్టలతోటి తిరుగు ప్రయాణమైనాము. ఎందుకంటే అందరు కూడా అలాగే తీసుకొచ్చుకున్న బట్టలు అందరి తడిసిపోయినాయి. ప్రతి ఒక్కరు రాగడమట్లో జారి పడడము, మేము కూడా పడ్డాము లాస్ట్కి. జారి పడడం, లేవడం, మెల్లమెల్లగా నెమ్మదిగా వచ్చి ఇంకా దర్శనానికి కూడా పోకుండా ఎక్కడ వాళ్ళు అక్కడనే వెళ్ళిపోయినరు. అందులో కరెంటు పోవడము బా చాలా బాధ అనిపించింది. ఎంత దూరం అంటే అంత దూరం నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ టైంకు ఆటోలు దొరకక మేము కూడా సేఫ్గానైతే ఏదో విధంగా ఇంటికి వచ్చేసినాము.